నమస్కారము. ఈరోజు 18వ టాపిక్గా ఫ్రేజ్ ప్రపోజిషన్ కొన్నిటిని, ముఖ్యమైన వాటిని గురించి తెలుసుకుందాము. We are going to learn how some phrase prepositions are used. అసలు ఫ్రేజ్ ప్రపోజిషన్ అంటే ఏమిటి? ప్రపోజిషన్స్ అంటే మీకు తెలుసు. ఫ్రేజ్ ప్రపోజిషన్స్ అంటే రెండు లేదా అంతకన్నా ఎక్కువ, అంటే దాదాపు మూడు, రెండు లేదా మూడు పదాలు కలిసి ప్రపోజిషన్గా పనిచేస్తాయి. అవి మొత్తం కలిసే ఉంటాయి, వాటిని విడతీయకూడదు. విడతీయకుండా వాడబడే ఆ రెండు లేదా మూడు పదాలనే ప్రపోజిషన్ పనిచేస్తున్నాయి కాబట్టి ఫ్రేజ్ ప్రపోజిషన్స్ అని చెప్తున్నాము. ఇంగ్లీష్ భాషలో మంచి పరిజ్ఞానం కలిగిన వాళ్ళు ఫ్రేజ్ ప్రపోజిషన్స్ని బాగా వాడటం ద్వారా వాళ్ళ యొక్క భాష నాణ్యత బాగా పెరుగుతుంది. ఇది గమనించండి. యాక్సెప్టబుల్ టు అనే ఈ ప్రపోజిషన్ని అంగీకరించదగ్గది, ఒప్పుకోదగ్గది అనే విధంగా మనం ఉపయోగిస్తాము. The suggestion is acceptable to him. ఈ సూచన అతనికి ఒప్పుకోదగ్గది, అతను ఒప్పుకోగలిగింది అనే అర్థంతో వాడామన్నమాట. నెక్స్ట్, యాక్సెస్ టు అంటే ఒక అధికారిని కలిసే అనుమతి దొరుకుట లేదా ఒక దానిని ఉపయోగించుకునే అవకాశాన్ని కలిగి ఉండటం అనే అర్థంతో మనము వాడుతున్నాము. I have no access to meet the chief secretary అంటే చీఫ్ సెక్రటరీ గారిని కలిసే అవకాశం నాకు దొరకలేదు అని చెప్పబట్టం అన్నమాట. అక్వైంటెడ్ విత్ అంటే పరిచయమున్న. I am not acquainted with the professor of physics అంటే ఆ ఫిజిక్స్ యొక్క ప్రొఫెసర్ గారు నాకు తెలియలేదు, నాకు తెలిసి ఉండలేదు అని చెప్పే సందర్భం. అడాప్ట్ టు అనుకూలంగా మారుట. He has adapted to the climate of Shimla అంటే సిమ్లాలోని వాతావరణానికి తగ్గట్టుగా అతను మారాడు. తరువాత ప్రిపోజిషన్ అడిక్టెడ్ టు, దురలవాటుకు బానిసగుట అని అర్థం. John is addicted to alcohol. ఆల్కహాల్కి జాను బానిసగా మారాడు అని చెప్పడం. అడ్జసెంట్ టు ప్రక్కన లేదా ఆనుకొని అని అర్థం. The Alpha Hotel is adjacent to the railway station అంటే రైల్వే స్టేషన్కి ఆనుకునే ఆల్ఫా హోటల్ ఉంది అని చెప్పడం.
అడ్మిట్ ఆఫ్ అనుమతి సమయము. The condition of the patient admits of no delay అంటే పేషెంట్ యొక్క స్థితి ఏమాత్రం ఆలస్యాన్ని ఒప్పుకోవడం లేదు అని చెప్తున్న సందర్భం. అఫిలియేట్ టు అనుబంధముగా. The Hindu College is affiliated to the Central University అంటే సెంట్రల్ యూనివర్సిటీకి అనుబంధంగా ఈ కాలేజ్ ఉంది లేదా అనుబంధంగా పనిచేస్తుంది అని అర్థం. అపాయింటు నియమించబడు అని అర్థము. A good doctor should be appointed to the post. మంచి ఈ యొక్క పోస్ట్కి మంచి డాక్టర్ని నియమించాలి అని చెప్పడం. యాక్సెప్టబుల్ టు అంగీకరించు, అనుమతించు అని అర్థము. The suggestion is acceptable to me అంటే ఈ సూచన నేను ఒప్పుకోదగ్గది, నేను ఒప్పుకుంటాను అని. అక్యూజ్ ఆఫ్, అక్యూజ్ ఆఫ్ అంటే నిందించు. He is accused of murder అంటే హత్యా నేరము మోపబడినది అని అర్థం. అక్యూజ్ అంటే నేరాన్ని ఆపాదించడం లేదా నేరాన్ని మోపడం. అవేర్ ఆఫ్, అవేర్ ఆఫ్ జాగ్రత్తగా ఉండటము, తెలుసుకొని ఉండడం. It is a public place, be aware of pickpocketers అంటే ఇక్కడ జోబులు కొట్టేవాళ్ళు ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి, ఆ విషయాన్ని తెలుసుకోండి అని అర్థం. ప్రపోజిషన్స్ని గురించి తెలుసుకోవడము, వాటిని సరిగా ఉపయోగించడం ఒక కళ. కాబట్టి దీనికి బాగా ప్రాక్టీస్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు కూడా ఈ ఛానల్ని పరిచయం చేయండి.